రోడ్డు ఫస్ట్ లేయర్లో నేషనల్ హైవే, థర్డ్ లేయర్లో మెట్రో ఫేజ్ 2 ఉండే విధంగా గడ్కరీ గారు దాని గతంలో నేను కలవడం, దాని డిపిఆర్ చేయడం, ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. రేపు నిన్ననే ఆ సైట్ అంతా తిరిగి నడుచుకుంటూ ఆ కాలనీ వాసులు ఇటు అటు వనస్థలి 18 కాలనీలు, హైకోర్టు కాలనీస్, దాదాపు 60% నల్గొండ జనాభానే ఉంటారు అక్కడ. ఎంత ట్రాఫిక్ అంటే 5 లక్షల మంది రోడ్డు మీద ఉంటారు ఇప్పుడు. ఆ డబుల్ లెక్కల రోడ్డు కూడా ఇన్ ప్రిన్సిపల్ డిపిఆర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. దాన్ని రేపు 5 గంటలకు గడ్కరీ గారిని కలుస్తున్నాను. దాన్ని కూడా క్లియర్ చేస్తూ హైదరాబాద్ విజయవాడ రోడ్డుని ఇప్పుడున్న దాన్ని 8 లేన్గా, 6 లేన్ రెగ్యులర్ రోడ్, అటు ఇటు సర్వీస్ రోడ్తోని డిపిఆర్ ఆగస్ట్ 31 సబ్మిట్ చేస్తున్నాం. అక్టోబర్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని మ్యాక్సిమం డిసెంబర్ లోపు ఇప్పుడునే దీన్ని 8 లేన్గా చేయడం, వీరు చెప్పిన విధంగా సీఎం గారు ప్రపోజల్ పెట్టింది. రేపు దాన్ని కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దాన్ని ఆదిపాటు ఫోర్త్ సిటీకి వెళ్ళి ఇట్లా ఇబ్రహీంపట్నం బ్యాక్ సైడ్కి వెళ్ళి చౌటుప్పల్ నుంచి ఇటు వచ్చే విధంగా వయా నల్గొండ హుజూర్నగర్ మీదకి వెళ్ళి అమరావతి రింగ్ రోడ్ పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు లేఖ ఇచ్చిండ్రు. నేను కొద్దిగా అటు ఇటు దాంతో లేఖ ఇచ్చినప్పుడు సీఎం గారు మళ్ళా ఫోర్త్ సిటీ కూడా కలుద్దాం అన్న, ఇది మంచి బెస్ట్ రోడ్ అవుతుంది మనకని చెప్పి, ఎందుకంటే ఈ రోడ్ ఎట్లా 8 లేన్ అవుతుంది దాని గురించి కూడా రేపు గడ్కరీ గారిని కలుస్తున్నాను. దానికి మళ్ళా ఎటు నల్గొండ పక్క నుంచి పోయే విధంగా, దాంతోపాటు ఇప్పుడు వచ్చే 4 లేన్ కూడా ల్యాండ్ ఎక్వేషన్ అక్కడక్కడ అవసరం ఉంటుంది, ఎక్కువ అవసరం ఉండదు. ఆల్రెడీ 375 క్రోర్స్ చౌటుప్పల్, చిట్యాల, ఇనుపాముల, కట్టంగూరు చేసినాం. మన ఎమ్మెల్యే గారు చెప్పిన మన కొర్లపాటు ఒకటి, మెకరికల్, ఈ రెండు కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం. ఆ డిపిఆర్ ఫైనల్ స్టేజ్లో ఉన్నది. మేబీ సెప్టెంబర్లో మా డిపార్ట్మెంట్ ఎన్హెచ్ ఆర్ఎంబి కలిపి మళ్ళీ డిపిఆర్ చేస్తాం. ఇప్పుడు కన్సల్టెంట్ చేస్తాం. తర్వాత మేము క్రాస్ చెక్ చేసుకొని, క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అక్టోబర్ నవంబర్లో టెండర్ ఉంటుంది. డిసెంబర్ స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి వచ్చినప్పుడు మా జిల్లా కలెక్టర్ గారితో పాటు మీ జిల్లా రైతులందరూ కూడా ఎక్కడైనా కొద్దిగా ల్యాండ్ అవసరం ఉంటే అందరూ కూడా కోఆపరేట్ చేయాలని మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరొకసారి ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉండే ఆగి పని నడుస్తున్నది, దాని ఎక్కడ ప్రాబ్లం లేదు. లతీఫ్ షా ఖాద్రి అంటేనే చాలా ఫేమస్. నల్గొండతో పాటు మహబూబ్నగర్, అచ్చంపేట ఈ జిల్లాలకి వస్తుంటారు నెల రోజుల పాటు. అక్కడ మన ఆ టెంపుల్ దానికి సంబంధించి ఘాట్ రోడ్ కూడా పనులు నడుస్తున్నాయి. బ్రహ్మంగారి టెంపుల్ ఇది ఒక టూరిస్ట్ స్పాటే కాదు, భక్తులకు హిందూ ముస్లిం లతీఫ్ షా అంటే అన్ని మతాలు కులాలకు అతీతంగా పోతుంటారు. దాన్ని ఘాట్ రోడ్ పనులు కూడా నడుస్తున్నాయి. దాని మధ్యలో రోప్వే కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ కూడా అయిపోయింది. దర్శనం చేసుకోవడం, ఖాద్రి గారి దగ్గర అల్లాని మనం దర్శించుకోవడం, ఇవన్నీ పెద్దవాళ్ళు పైకి ఎక్కలేరు కాబట్టి ఇది 30 ఏళ్ళ కోరికని ఈరోజు శాంక్షన్ చేసి పనులు నడుస్తున్న సందర్భంగా అలాగే ఈ బిల్డింగ్ అంటే మన కాంట్రాక్ట్ మన ఆగిపోయిన దాన్ని మన శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే మా సి రాజేశ్వర రెడ్డి గారు, ఎస్సీ వెంకటేశ్వరరావు గారు, మన డిఈలు ఈలు అందరినీ కూడా అభినందిస్తూ, ఏది చేసినా ప్రజలకు ఇబ్బంది కలుగుకుండా పని చేయాలి. ఇబ్బంది కలిగితే పని చేయదు ప్రభుత్వం. ప్రభుత్వం ఉన్నదే పేదవానికి మేలు చేయడానికి. దాన్ని ఏమైనా ఉంటే ఎమ్మడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూర్చోబెట్టి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు మీ అందరికీ తెలుసు, మా గురించి మీ సొంతంగా మళ్ళీ చెప్పుకునే అవసరం లేదు. దయచేసి మీరు అభివృద్ధికి సహకరించమని అన్ని పార్టీల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మరి మీకు అందరూ ఏంటంటే మీ సలహాలు ఇవ్వండి, తీసుకుంటాం. ఇది కాదు ఇది అని చెప్పండి చెప్పండి, కానీ పనులే వద్దనుకుంటే మాత్రం ప్రజలు నష్టపోతారు అల్టిమేట్గా. ఇది మనం ఎందుకంటే హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా, ఆరుగురు ఎమ్మెల్యేలతో ఉన్న జిల్లా, ట్రైబల్స్ ఎక్కువ ఉన్న జిల్లా, విద్యావంతులు, పోరాటలు ఎదురుగా దీని ఎదురుగానే శ్రీకాంతాచారి కనబడతాడు. తొలి అమరుడు మలిదశ ఉద్యమంలో తెలంగాణ వచ్చిందంటే శ్రీకాంతాచారి ఉంది. నాలాంటి వారు మంత్రి పదవి వదిలిపెట్టుకున్నాం. అలాంటి జిల్లాలో అభివృద్ధి మనం చేసుకోవాలి కాబట్టి అన్నింటిలో మేము ముందుంటాం. మీరు ఎప్పుడు ఎవరైనా కలవచ్చు. Thank you very much.
Padmavati సమేత వెంకటేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జడల రామలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ద్వారా యజమానస్యాః దినదినాభివృద్ధి సిద్ధి ద్వారా మనోకామ్యార్థ.